idtv మన ఉనికి మన వాణి.
IT రంగ లెజెండ్ మైక్రోసాఫ్ట్ ఫౌండర్ బిల్ గేట్స్ను టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు మరోసారి కలిశారు. భారత పర్యటనలో గేట్స్ను ఢిల్లీకి వెళ్లి మరీ కలిసిన చంద్రబాబు ఏపీలో తన ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలను వివరించారు. అభివృద్ధికి గేట్స్ ఫౌండేషన్ సహకారాన్ని కోరారు. సుమారు 40 నిమిషాల పాటు ఇద్దరు మాట్లాడుకున్నారు. అనేక ఇతర అంశాలపై చర్చించారు. తప్పకుండా తన వంతు సహాయాన్ని అందిస్తానని బాబుకు గేట్స్ భరోసా ఇచ్చారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు మైక్రోసాఫ్ట్ ఫౌండర్ బిల్ గేట్స్ ను కలిశారు. ఢిల్లీకి వచ్చిన గేట్స్ తో సుమారు 40 నిమిషాల పాటు సమావేశమైన చంద్రబాబు కీలక విషయాలపై చర్చించారు. 2047 స్వర్ణాంధ్ర విజన్ ను వివరించారు. IT రంగంలోనే కాకుండా ఇతర రంగాల అభివృద్ధికి గేట్స్ ఫౌండేషన్ అండగా నిలబడాలని కోరారు. రాష్ట్ర ప్రజల అభివృద్ధి దిశగా గేట్స్ ఫౌండేషన్ ప్రధాన పాత్ర పోషించి లక్ష్య సాధనకు సహకరిస్తుందని తాను ఆశిస్తున్నట్టు చెప్పారు. ఇందుకు స్పందించిన బిల్ గేట్స్ ఏపీ డెవలప్మెంట్కు పూర్తిగా అండగా ఉంటామని చంద్రబాబుకు స్పష్టమైన హామీ ఇచ్చారు. ఇందుకు ప్రతిగా చంద్రబాబు కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఇక మూడేళ్లలో బిల్ గేట్స్ భారత్ను సందర్శించటం ఇది మూడోసారి. తన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన దేశంలో బిల్ గేట్స్ ఎన్నో పనులు చేస్తున్నారు. వాటి విషయంలో చర్చించేందుకు ఆయన మరోసారి భారత్కు వచ్చారు. కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కూడా కలిశారు. ఈ క్రమంలోనే గేట్స్ అపాయింట్మెంట్ సాధించిన చంద్రబాబు సుమారు 40 నిమిషాల పాటు కీలక విషయాలపై మాట్లాడారు. గతంలో హైదరాబాద్లో హైటెక్ సిటీ ఏర్పాటుతో IT రంగ అభివృద్ధికి బీజాలు వేసినప్పటి నుంచి బిల్ గేట్స్ అందిస్తున్న సహకారాన్ని ప్రశంసించారు. అలాగే అమరావతి అభివృద్ధితో పాటు ఏపీని ప్రపంచ ఐటీకి కేరాఫ్గా మార్చే ప్రక్రియను అవసరమైన సహకారాన్ని అందించాలని కోరారు. చంద్రబాబు చొరవ చూసి తెలుగుదేశం నేతలు ముచ్చట పడుతున్నారు. 1996లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత హైదరాబాద్ రూపురేఖలని చంద్రబాబు మార్చేశారని తమ్ముళ్లు గుర్తు చేసుకుంటున్నారు. సైబరాబాద్ పేరుతో ఓ నగరాన్నే చంద్రబాబు నిర్మించి అభివృద్ధి అంటే ఏంటో చూపించారని అంటున్నారు. అదే రీతిలో ఖచ్చితంగా అమరావతిని కూడా అనూహ్య రీతిలో చంద్రబాబు అభివృద్ధి చేస్తారని, ప్రపంచ నగరంగా అమరావతిని ఎదిగేలా చేస్తారని స్పష్టం చేస్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్కు బిల్గేట్స్ను తీసుకువచ్చినట్టే అమరావతికి కూడా రప్పించి తీరుతారని, అప్పుడు మాట్లాడుకుందామని గర్వంగా కాలర్ ఎగరేసి మరీ చెబుతున్నారు. మరి వారంతా ఆశిస్తున్నట్టుగా చంద్రబాబు ప్రయత్నాలు ఫలించి బిల్ గేట్స్ ఏపీకి వచ్చే అవకాశం ఉందంటారా? ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.